Prabhas నటిస్తున్న the Raja Saab cinema ఇప్పటికే ముగ్గురు హీరోయిన్లు ఉన్న సంగతి తెలిసిందే. తాజాగా ఓ మాస్ ఐటెం సాంగ్ కోసం బాలీవుడ్ బ్యూటీ కరీనా కపూర్ను రంగంలోకి దించేందుకు మారుతి ప్రయత్నిస్తున్నారని సమాచారం. మొదట నయనతారను సంప్రదించగా ఆమె నిరాకరించడంతో పాన్ ఇండియా గుర్తింపు కోసం కరీనాను ఎంపిక చేయాలని డిసైడ్ అయ్యారట. చమ్మకు చల్లో ఫెవికాల్సే పాటలతో ఆకట్టుకున్న కరీనా ఈ సాంగ్తో టాలీవుడ్లోకి ఎంట్రీ ఇవ్వనున్నట్లు టాక్. అయితే దీనిపై మేకర్స్ నుంచి అధికారిక ప్రకటన రావాల్సి ఉంది. రెబల్ స్టార్ prabhas వరుసగా సినిమాలతో జోరు మీదున్నాడు. The Raja Saab, fauji చిత్రాలు ప్రస్తుతం సెట్స్ మీద ఉండగా సందీప్ రెడ్డి వంగ డైరెక్షన్లో స్పిరిట్ షూటింగ్ త్వరలోనే మొదలు కానుంది. మారుతి డైరెక్షన్లో తెరకెక్కుతున్న the Raja Saab మూవీని ఈ ఏడాది డిసెంబర్ ఐదున రిలీజ్ చేయనున్నట్లు మేకర్స్ ఇప్పటికే ప్రకటించారు. టీజర్ రిలీజ్ తర్వాత సినిమాపై అంచనాలు భారీగా పెరిగాయి. మొన్నటి వరకు ఈ మూవీ నుంచి ఎలాంటి అప్డేట్స్ లేకపోవడంతో prabhas ఫ్యాన్స్ డైరెక్టర్ మారుతిపై విరుచుకుపడ్డారు. అయితే టీజర్తో పాటు రిలీజ్ డేట్ అనౌన్స్ చేయటంతో వారి అనుమానాలు పటాపంచలైపోయాయి. మ్యారేజ్ చేసుకోకుండా సింగిల్గా లైఫ్ కొనసాగిస్తున్న ప్రభాస్కి ఇటీవల కాలంలో సినిమాల్లోనూ హీరోయిన్లు కరువైపోయారని, అందుకే తన కోసం ఏకంగా ముగ్గురు హీరోయిన్లను సెట్ చేశారని మారుతి చెప్పటం వైరల్ అయింది. తనను నమ్మి సినిమా ఇచ్చిన డార్లింగ్కి తాను మంచి రిటర్న్ గిఫ్ట్ ఇస్తానని చెప్పాడు. టీజర్తో prabhas యాక్టింగ్ చూసిన ప్రేక్షకులు వింటేజ్ ప్రభాస్ని చూపించారని తెగ పొగిడేశారు. ఈ మూవీకి సంబంధించి ఇంకా కొన్ని సీన్లు పెండింగ్ ఉండటంతో ఈ నెల ఫస్ట్ వీక్లో కొత్త షెడ్యూల్ ప్రారంభం కానుంది. ఇందులో ప్రభాస్పై కీలక సన్నివేశాలతో పాటు ఒక పాటని చిత్రీకరించనున్నారన్నమాట. prabhas ఇప్పటికే ఫౌజీ షూటింగ్తో బిజీగా ఉన్నాడు. ఈ వీక్లో దానికి కాస్త గ్యాప్ ఇచ్చి the Raja Saab యూనిట్తో చేరనున్నాడట. ఇప్పటికే చిత్రంలో మాళవిక మోహనన్, నిధి అగర్వాల్, రిద్ధి కుమార్ కథానాయకులుగా నటిస్తుండగా కరీనా రాకతో ఆ సంఖ్య నాలుగుకి చేరనుంది.